వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విస్తృత స్థాయి సమావేశం తర్వాత అనకాపల్లిలో పర్యటన, నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శన ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా తన ఉనికి ప్రశ్నార్థకంగా అయిపోతుంది. అసలు తనను ఎమ్మెల్యేగా కూడా గుర్తించట్లేదు ఎవరు, అందుకని చెప్పి ఇటువంటి పర్యటనలు పెట్టుకున్నారని చెప్పి కొన్ని కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు రాష్ట్ర ప్రజలు కానీ, కూటమి ప్రభుత్వంలో అధికారులు, కూటమి పెద్దలు కానీ అసలు జగన్మోహన్ రెడ్డిని ఒక ఎమ్మెల్యేగా అన్న గుర్తిస్తున్నారా, ఒక రాజకీయ నాయకుడిగా అన్న గుర్తిస్తున్నారా? అసలు జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి వరుసగా పర్యటనలు, ఈరోజు విస్తృత స్థాయి సమావేశం, యూరప్కు వెళ్లే ముందు కన్నా వరుసగా పర్యటనలు, ఇవన్నీ కూడా తన రాజకీయ భవిష్యత్తు, తన ఉనికి ప్రశ్నార్థకంగా అయిపోతుంది. అసలు తనని ఎమ్మెల్యేగా కూడా ఎవరు గుర్తించట్లేదు అని చెప్పి ఇటువంటివన్నీ పెట్టుకున్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆయన్ని ఒక ఎమ్మెల్యేగా గుర్తిస్తున్నారు. అదేవిధంగా కూటమి పెద్దలు కూడా అభివృద్ధి పదంలో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇతర రాష్ట్రాలను సత్సంబంధాలు మెరుగుపరచుకోవాలని Pawan Kalyan గారు కానివ్వండి, పరిశ్రమలను ఆకర్షించాలి, రాష్ట్రానికి తీసుకురావాలనే పట్టుదలతో లోకేష్ గారు ఉన్నారు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డిని ఒక రాజకీయ నాయకుడిగా కానీ ఒక ఎమ్మెల్యేగా కానీ పరిగణిస్తున్నారా? అసలు రా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఏం చెప్తారు?
మీరు ఎమ్మెల్యేగా పరిగణిస్తున్నారా అని అడిగారు. అసలు ఆయన ఎమ్మెల్యే అని ఎవరికి గుర్తుంది? ఫస్ట్ పులివెందుల వాళ్ళకి గుర్తుందా? అసలు పులివెందుల వాళ్ళ మొహం చూశాడా? మన జెడ్పీటీసీ ఎన్నికలు అయ్యాక డిపాజిట్ కూడా కోల్పోయాక జగన్మోహన్ రెడ్డి వెళ్ళి మొహం చూపించాడా? మరి వాళ్ళ నియోజకవర్గం ప్రజలకే గుర్తు లేకపోతే ఇంకా రాష్ట్ర ప్రజలకేం గుర్తుంటుంది? రాష్ట్ర ప్రజలకు ఏం గుర్తుంటుందంటే Jaganmohan Reddy alias liquor scam దోపిడీదారుడు, అలియాస్ స్కాముల సూత్రధారి, అలియాస్ కోట్ల రూపాయలు తినేసిన కోట్ల రూపాయలు తినేసి దారి మళ్లించిన ఒక గజ దొంగ. అవునా కాదా? ఇందులో నేను చెప్పిన ఏమైనా అతిశయోక్తులు ఉన్నాయా? లేవుగా. ఇది మీరు నేను చెప్పింది కాదు, చేసింది కాదు. ఐదేళ్ల పాలనలో ఎక్కడెక్కడ ఎలా ఎలా దోచుకోవాలి అనేది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్కెచ్ వేసుకుని మనం గతంలో చెప్పుకున్నాం. అంటే ఆయన పర్యటనలన్నీ కూడా ఎందుకు జరిగాయంటే ఏ ప్రాంతంలో ఏం దొరుకుతుంది, ఏ ప్రాంతంలో మనం ఏ వ్యక్తిని పెట్టి దోచుకోవాలి, ఏ వ్యక్తి మనకు కరెక్ట్గా సహకరిస్తారు, ప్రజలని సంక్షేమ పథకాలు అనేవి ఏవి ఇస్తే ప్రజలు సంతృప్తి పడతారు, రెండు బటన్లు ఎలా నొక్కుతారు, వీటి మీద పరిశోధన చేశాడు, చేయించాడు. ఆ రోజు చెప్పా, ఈరోజు చెప్తున్నా, షర్మిల తెలివి తక్కువగా అన్నగారు పదహారు నెలలు జైల్లో ఉంటే ఒక మూడు వేల కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేసి పనికిమాలిన అన్నగారిని ముఖ్యమంత్రిని చేసి ఆ అన్నగారి చేతే వెళ్ళగొట్టబడి ఆవిడకి రావాల్సిన ఆస్తి కూడా రాకుండా ఈరోజు అటు తెలంగాణ కాకుండా ఇటు ఆంధ్రాలో కూడా కాకుండా పోయింది మొన్న వ్యాఖ్యలతో. ఏ వ్యాఖ్యలు? చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల గుళ్ళు టీటీడీ నిధులతో కట్టిస్తానంటే ఆవిడ నోరు పడేసుకుని ఒక క్రిస్టియన్ అయ్యి ఉండి ఈరోజు కాంగ్రెస్లో కూడా ఆవిడ ఉనికి ప్రశ్నార్థకంగా మారింది.
అందుకే నోరు అదుపులో ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ఏమైందంటే, సరే వచ్చాడు, నారాసుర రక్త చరిత్ర ఒక యాడ్ ఇచ్చాడు, నెగ్గాడు, మొత్తం అన్నీ తల్లి చెల్లి వివేకానంద రెడ్డి హత్య, సునీత ఇవన్నీ కలిసి వచ్చి ఒక ముఖ్యమంత్రి అయిపోయాడు. ఐదేళ్లలో ఎక్కడెక్కడ ఏమేమి దోచుకోవాలో అన్నీ దోచుకుని వీటన్నింటినీ మించి ఒక లిక్కర్ స్కాము స్కెచ్ వేసి, అసలు ఆ లిక్కర్ స్కామ్లో you cannot believe అసలు ఎట్లా చేశాడంటే ఆ స్కామ్ కూడా అది ఒక ఏమనాలి, సిబిసిఐడి ఆఫీసర్స్ ఒక స్కెచ్ చేసుకుంటారు చూడండి, దొంగని ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎలా పట్టాలి, ఏం చేయాలి, అది అసలు ఒక మిస్టీరియస్గా ఉంటుంది మనకి. అట్లా ఈ స్కామ్ చేశాడు. ఎవరెవరి దగ్గర నుంచి ఎవరెవరికి, ఎవరెవరి దగ్గర నుంచి ఎవరెవరికి మీరు మొత్తం చూస్తే మీకు తల తిరిగిపోతుంది. దీని కొన ఎక్కడుందో ఎవరికీ అర్థం కాదు, దీనికి ఆది ఎక్కడుందో ఎవరికీ అర్థం కాదు. ఆ రకంగా ఉంది. మనం ఎవరమైనా raj kasireddy వస్తాడని ఊహించామా, గోవిందప్ప బాలాజీ ఊహించామా, ధనుంజయ రెడ్డి ఊహించామా, కృష్ణమోహన్ రెడ్డి ఊహించామా, నిన్నగాక మన సత్యప్రసాద్ ఊహించామా, దిలీప్ ఊహించామా? ఇంకా ఎన్ని క్యారెక్టర్స్ అండి, రోజు రోజుకి రోజు రోజుకి క్యారెక్టర్స్ మీద క్యారెక్టర్స్ వస్తున్నాయి. అసలు ఎవడు ఎక్కడి నుంచి ఎలా చేశాడో అర్థం కావట్లా. ఓ మోహిత్ రెడ్డి, ఓ చెవిరెడ్డి, ఓ mithun reddy, ఇన్ని రెడ్ల మధ్య ఈ స్కామ్ జరిగి వీటన్నింటికి బలైంది ఎవరు? ఒక నారాయణ స్వామి. రాష్ట్ర ప్రజలు ఎలాగ బలయ్యారు అది లాస్ట్కి వద్దాం. నారాయణ స్వామిని ఎలా బలి చేశారు, మొత్తం ఎస్సీలందరినీ ఎలా బలి చేశారు? ఒక డాక్టర్ సుధాకర్, ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఒక ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి. పదిహేడు బార్లు is equal to Narayana Swamy. ఇంకా ఎంతమంది ఉన్నారు ఎస్సీలు అంటే? నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు ఎందుకు ముంచటానికి అలా చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా గుర్తుంచుకున్నారా అనే ప్రశ్న మీరు వేస్తే అర్థం ఉందా? ఇంకా తిరగబడలేదు. మొన్న మనం మాట్లాడుకున్నప్పుడు అదే అన్నాను నేను, నేపాల్లో లాగా తిరుగుబాటు రావాలి. నిన్న చూసారా మీరు ఆక్రమిత కాశ్మీర్లో పాకిస్తాన్ యువత ఏమడిగారు? మమ్మల్ని భారతదేశంలో కలిపేయండి, మాకు ఈ ఉగ్రవాదం వద్దు, ఈ పాకిస్తాన్ వద్దు, ఇది మార్పు అంటే ఇది కావాలి. ఇంకొకటి ఏమైందంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మేల్కొన్నారు, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి కూటమిని గెలిపించుకున్నారు. అయితే మళ్ళా అతని మాయలో పడకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే మెడికల్ కాలేజ్ ఇష్యూస్ తీసుకొచ్చాడో, పీపీపీ విధానం వల్ల ఏదో ప్రజలకు అన్యాయం జరిగిపోతుంది అని మాట్లాడుతున్నాడు కదా, ఇవాళ ఎన్ బ్రాండ్స్ అని ఒక లిక్కర్ గురించి, కల్తీ మద్యం గురించి తీసుకొచ్చాడు కదా. ఈ రెండు విషయాల్లో ప్రజలు అలర్ట్గా ఉండాలి. ఒకటి, పీపీపీ మోడల్లో పది మెడికల్ కాలేజీలకి వీళ్ళు టెండర్ పిలిచారు, ఎవరు? ఆంధ్రప్రదేశ్. ఈ పీపీపీ మోడలు ఆల్రెడీ కేంద్రం తీసుకున్న నిర్ణయం అది. దీనివల్ల ప్రభుత్వం దగ్గరే కాలేజెస్ ఉంటాయి, నిర్వహణ మిగతావన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళు చూసుకుంటారు. దీనివల్ల ప్రజలకు వచ్చే నష్టం ఏమీ లేదు, సీట్ల సంఖ్య పెంచుతారు. మొత్తం ఓవరాల్గా యాభై మెడికల్ కాలేజెస్ రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తి చేయాలి. అంటే మూడేళ్లలో మీకు యాభై మెడికల్ కాలేజెస్ రా దేశవ్యాప్తంగా రెడీ అయిపోతాయి. మరి ప్రజలకి ఉపయోగపడుతుందా పడదా? ఫీజులు వీళ్ళు అన్నట్టే ఉండవు, అన్నింటికీ విధి విధానాలు ఉంటాయి, ఒక్కొక్కటి తెలుస్తాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి బాధ ఏంటంటే ప్రతి దాంట్లోనూ జగ జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నారు. స్కామ్లు అనేసరికి జగన్మోహన్ రెడ్డి, అభివృద్ధి అనేసరికి చంద్రబాబు నాయుడు. అక్కడ బాధగా ఉంది. మీకు అర్థమైంది కదా? సో జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఎలా గుర్తుపెట్టుకుంటున్నారు? ఒక స్కామ్ నాయకుడు, ఒక స్కామ్ దాదా అనేది ఆయనకి ఇచ్చిన బిరుదు. అభివృద్ధి, ఉద్యోగ కల్పన, పరిశ్రమలు రప్పించటం, రాష్ట్రాన్ని ముందంజలో ఉంచటం, IT హబ్గా మార్చటం, ఇట్లా ఇవన్నీ మీరు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నారు. మరి కడుపు మండదా ఆయనకి? మండి ఏం చేశాడు? నిన్న కల్తీ మద్యం అనే ఇష్యూ తీసుకొచ్చాడు. ఈ కల్తీ మద్యం ఎవరు చేశారు? జయచంద్రారెడ్డి. జయచంద్రారెడ్డి ఎవరు? మిథున్ రెడ్డికి కావాల్సిన వాడు, పెద్దిరెడ్డికి వంగి వంగి సలాములు చేసినవాడు. So Jayachandra Reddy is a covert from Y C P to Telugu Desam, is equal to party నుంచి గెంటి వేయబడినవాడు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.